railway station లో బాంబు కలకలం. అవును, ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అనమాట. విజయవాడ railway station లో బాంబు కలకలం అయితే సృష్టించడం అయితే జరిగింది. విజయవాడ రైల్వే స్టేషన్కు బాంబు బెదిరింపు ఫోన్ కాల్ వచ్చింది. అప్రమత్తమైన రైల్వే పోలీసులు బాంబు స్క్వాడ్ సాయంతో స్టేషన్ మొత్తం తనిఖీ చేపట్టారు. అన్ని ప్లాట్ఫామ్లో కూడా విస్తృతంగా గాలించారు. ఎక్కడా కూడా అనుమానాస్పద వస్తువులు ఏవీ కనిపించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఫోన్ కాల్ను ట్రేస్ చేసి సాంకేతిక సిబ్బంది దానికి ఫేక్ కాల్గా నిర్ధారించారు. మరోవైపు నగరంలోకి బీసెంట్ రోడ్లో ఉన్న ఎల్ఐసి భవనానికి ఇవాళ బాంబు బెదిరింపు వచ్చిన సంగతి తెలిసిందే. గుర్తు తెలియని వ్యక్తి కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి బాంబు పెట్టినట్లు బెదిరించాడు. దీంతో అప్రమత్తమైన పోలీసులు బాంబు స్క్వాడ్ బీసెంట్ రోడ్లోని దుకాణాలను తనిఖీ చేశారు. అయితే ఈ రెండు సందర్భాల్లోనూ ఫోన్ చేసింది ఒక్కరైనా వేరువేరు వ్యక్తులు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎల్టీటీ ఎక్స్ప్రెస్కు బాంబు బెదిరింపు. ముంబై నుంచి విశాఖ వచ్చే ఎల్టీటీ ఎక్స్ప్రెస్లో బాంబు పెట్టామని ఫోన్ కాల్ రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. విశాఖ రైల్వే స్టేషన్లో రైలును ఆపి బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తనిఖీ నిర్వహించి S2 బోగిలో అనుమానిత బ్యాగ్ను అయితే గుర్తించడం కూడా జరిగిందనమాట. సో ఈ విధంగా అటు విశాఖపట్నం railway station, ఇటు ఏమో విజయవాడ రైల్వే స్టేషన్లో బాంబు కలకలం అయితే సృష్టించడం అయితే జరిగింది. అది కూడా ఏకకాలంలో జరగడంతో ఒక్కసారిగా అయితే ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. అయితే అక్కడ విశాఖపట్నంలో అనుమానిత బ్యాగ్ అయితే దొరికింది, కానీ విజయవాడలో మాత్రం అనుమానిత బ్యాగ్ అయితే లేదని చెప్పేసి అటు అనుమానంగా ఉన్న ఏమీ లేవని చెప్తున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.